చంద్రబాబు గారికి ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అధికారం కోల్పోవడానికి ప్రధానమైన కారణం పోలీసుల ఓవర్ యాక్షనే. ఆ రోజున్న ఎస్పీలు, ఐపీఎస్ ఆఫీసర్లు, కింది స్థాయి పోలీస్ అధికారులు ఓవర్ యాక్షన్ చేసి అయిన దానికి కాని దానికి హౌస్ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి పోలీసుల వల్లనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మూలకు కూర్చున్నాడు, 11 సీట్లకు పరిమితమయ్యాడు. మీరు అవకాశం ఇవ్వద్దండి అని కోరుతా ఉన్నా. రాజకీయాల్లో విమర్శలు ఉండవేమండి? విమర్శలు చేసేటప్పుడు కొన్ని చెప్తాము, చెప్పినంత మాత్రం నీకు ఏం ఆధారాలు ఉన్నాయి మాకు వచ్చి చెప్పని పోలీస్ స్టేషన్లో మేము కూర్చోబెడతామంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఏమంటే నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, ఎవరైతే ఇలాంటి ఫేక్ బండబూతులు తర్వాత మహిళలను కించపరిచేవి పెడతారో వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటే తప్పు లేదు. కానీ విమర్శలు చేస్తే కూడా నేను మా పోలీసు వాళ్ళు వస్తారు మీ ఇంటి దగ్గరికి అంటే అది కరెక్ట్ కాదు. విమర్శలు మేము కూడా చేస్తాం, ప్రైమ్ మినిస్టర్ కూడా చేస్తాం. కాబట్టి నువ్వు పోలీసు వాళ్ళు పంపిస్తామంటే అది కరెక్ట్ కాదు. దాన్ని తీవ్రంగా తప్పు పడతా ఉన్నాము. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇది బూమ్రాంగ్ అవుతుంది, అది మీకే చుట్టుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఓడిపోవడానికి ఒకానొక ప్రధానమైన కారణం ఏదైనా ఉందంటే పోలీసుల ఓవర్ యాక్షనే. అయిన దానికి కాని దానికి పోలీసు వాళ్ళు రంగంలోకి దిగి అందరు కూడా సతాయించి తప్పుడు కేసులు పెట్టి అప్పుడు వాళ్ళు ఇంటికి పంపించారు ఆయన. ఇప్పుడు మళ్ళీ మీరు మిమ్మల్ని సీఎం గారు విమర్శిస్తే ఇంకో తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇంకో దానికి సమాధానం చెప్తారు. పోలీసు వాళ్ళకి ఏం పని? కాబట్టి ఇది సరైనది కాదని కూడా ఖండిస్తాము.